జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అమరజీవి పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు.
ఈరోజు స్వర్గీయ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి. స్వర్గీయ పొట్టి శ్రీరాములు గారు అసలు సిసలు గాంధేయవాది, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప సంఘ సంస్కర్త, సంఘ సేవకుడు, త్యాగశీలి. దేశ స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ గారి పిలుపు మేరకు అటు ఉప్పు సత్యాగ్రహం సందర్భంగా, క్విట్ ఇండియా సందర్భంగా జైలు జీవితాన్ని గడిపాడు పొట్టి శ్రీరాములు గారు. మద్యపాన నిషేధం కోసం, అంటరాంతరం నిర్మూలన కోసం, హరిజనులకు ఆలయ ప్రవేశం కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి సంఘ సేవకుడు, సంఘ సంస్కర్త ఆయన. తెలుగు మాట్లాడే వారందరికీ ఒక ప్రత్యేకమైన రాష్ట్రం ఉండాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి చివరికి అమరజీవి అయ్యాడు. తత్పర్యవసానంగా తెలుగు వాళ్లకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగింది. ఆయన చేసిన త్యాగం చరిత్రలో అపూర్వం. పురాణాలలో దధీచి, శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి వాళ్ళ త్యాగాలకు ఏమాత్రము తగ్గిపోయినటువంటి త్యాగశీలి త్యాగము పొట్టి శ్రీరాములు గారు. ఆ విధంగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ ఫలితంగా ఏర్పాటైనటువంటి తొలి భాషా ప్రయుక్త రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఈనాడు పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ గత వైకాపా ప్రభుత్వం జీవో ఎనభై ఐదు జారీ చేయడం ఇది ఒక చారిత్రక తప్పిదం. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం కనీసం ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం జీవో ఎనభై ఐదు రద్దు చేసిందంటే రద్దు చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, గత ప్రభుత్వము జారీ చేసిన ఒక చారిత్రాత్మక తప్పిదమైనటువంటి జీవో ఎనభై ఐదును చంద్రబాబు ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని, తెలుగు మాధ్యమంలో చదివిన విద్యార్థిని విద్యార్థులకు విద్యా ఉన్నత విద్యా ఉద్యోగాలలో మూడు శాతం అదనపు మార్కులు కలపాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.